రైతు రుణమాఫీ చేయడంలో రేవంత్ సర్కార్ విఫలం అయిందని మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ ఆరోపించారు. అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతున్నా ఇప్పటి వరకు రైతుల సమస్యలను పరిష్కరించలేకపోయిందని విమర్శించారు. కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట వినోద్ కుమార్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు ఆందోళన చేశారు. ఆంక్షలు లేని రైతు రుణమాఫీ చేయాలని నిరసన తెలిపారు. మాజీ మంత్రి కేసీఆర్ హయాంలో పెట్టుబడి కోసం సకాలంలో రైతు బంధు అందించినట్లు చెప్పారు. ప్రస్తుత ప్రభుత్వం రైతులు పెట్టుబడి కోసం అప్పులు చేసే దీనస్థితికి తీసుకొచ్చిందని మండిపడ్డారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీతో పాటు రైతు భరోసా నిధులు విడుదల చేయాలని మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ డిమాండ్ చేశారు.
ఇలా 9వ మాసంలో అడుగుపెట్టిన మనం 9వ మాసంలో అడుగు పెడుతున్నటువంటి ఈ సందర్భంలో రుణమాఫీ చేసినట్టు మాట్లాడుతున్నాడు. ఇలా మాటకు అర్థం పర్థం లేదు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక మాట చెప్తే దానికి విలువ ఉంటుంది. ఆయన ఏమంటాడు? 2 లక్షల రుణమాఫీ చేసేసినా అంటాడు. ఒక అరగంట తర్వాత వాళ్ళ ఆర్థిక మంత్రి చెయ్యలేదు, ఇంకా చేస్తామంటాడు. ఇంకొక మంత్రి ఖమ్మంలో అంటాడు, కేవలము 20-30% మందికి మేము ఇచ్చినాము, ఇంకా ఇవ్వబోతున్నాము అని ఒక మంత్రి చెప్తాడు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి చెప్తాడు, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల అందరికీ రాలేదు, వేచి చూడండి అని వాళ్ళు చెప్తాడు. ఈయన అంటాడు మొత్తం 2 లక్షల రుణమాఫీ ఇచ్చినామని చెప్తాడు. అందుకు.